Hi friends, Neeli city ట్రావెలర్కి welcome. మనం ప్రజెంట్ ఎక్కడున్నామంటే విశాఖపట్నం సిటీ సెంటర్లో ఉన్నాము. విశాఖపట్నంలోనే ఏపీలోనే అత్యంత biggest mall StylishStar Allu Arjun గారు కట్టిస్తున్నారు. ఈ బిల్డింగు మేబీ అక్టోబర్లో ఓపెనింగ్ అంటున్నారు. ఒకసారి ఇది చూద్దాము. బిల్డింగ్ అయితే మాత్రం సూపర్గా ఉంది. 8 స్క్రీన్స్. మరి అద్భుతాలు సృష్టిస్తుందో, అద్భుతాల్ని పగలగొడుతుందో, బ్లాక్ బస్టర్లు చేస్తుందో, సూపర్ హిట్లు చేస్తుందో చూద్దాము, వేచి ఉందాం. అప్పటి వరకు నా వీడియోస్ చూస్తూ ఉండండి.
ఇంకా అఫీషియల్గా ఓపెన్ కాలేదిగాని AlluArjun గారి కొత్త AAA cinemas multiplex ఇప్పుడు మన విశాఖపట్నం Vizag లో నిర్మాణ దశలో ఉంది. AlluArjun AAA Cinemas Visakhapatnam భూమి పూజ తేదీ జూలై 2025 10న ఇనార్బిట్ మాల్ ప్రాంగణంలో ఏఏ సినిమాస్ మల్టీప్లెక్స్ కు శుభారంభం జరిగింది. ఎంతో గ్రాండ్ గా ఉండబోతున్న ఈ మల్టీప్లెక్స్ లో మొత్తం 8 స్క్రీన్లు ఉండబోతున్నాయి. ప్రత్యేకంగా డిజైన్ చేసిన interiors, Dolby Atmos, recliner seats లాంటి high technology features. Stylish star AlluArjun స్వయంగా ఈ ప్రాజెక్ట్ కి ఫర్నిచర్, ఇంటీరియర్ ఎంపికలు చేంజ్ చేస్తున్నారు. ఏషియన్ సినిమాస్ సంస్థతో కలిసి ఈ మల్టీప్లెక్స్ నిర్మించబడుతోంది. ఈ మాల్ మొత్తం 6 లక్షల చాల విస్తీర్ణంలో నిర్మించబడుతోంది. ఇందులో shopping malls, food courts, rooftop plaza, cultural event spaces వంటివి ఉంటాయి. విశాఖపట్నంలో అతిపెద్ద మాల్గా అభివృద్ధి చెందనుంది.
మొత్తం ఏంటంటే 8 స్క్రీన్స్ అంట. 8 screens, Inorbit mall including brand number 1 top company brands అన్నీ ఇక్కడ రాబోతున్నాయి. ఏపీకి ఆనిముత్యంలా నిలవబోతుంది ఇది. మరి కొద్ది రోజులు వెయిట్ చేస్తే మన ఏపీలోనే బిగ్గెస్ట్ మాల్ కింద ఇది కన్వర్ట్ అవుతుందని అనుకుంటున్నాం. చూద్దాం, వేచి చూద్దాం. ఇది కాదు మన అది. Please subscribe Neeli city traveller.